శారద ఒక పేద అత్త. తన చిన్న ఇంటి వాకిట్లో కూర్చుని దూరంగా చూస్తూ ఆలోచనల్లో మునిగిపోయింది. ఆమె భర్త ప్రసాద్ ఒక సాధారణ కూలి. ఆ రోజు వర్షం వల్ల పనికి వెళ్ళలేక ఇంట్లోనే రేడియోలో పాత పాటలు వింటూ కూర్చున్నాడు. ఇంటి లోపల కోడలు anamika తన భర్త రమేష్తో కలిసి పిల్లలు హరీషు, భవ్య, నవ్యలతో ఆడుకుంటూ నవ్వుతూ ఉంటుంది. శారద వాకిట్లో నీళ్లు చూస్తూ,
anamika, ఈ వర్షం ఎప్పుడు ఆగుతుందో ఏమో.
ఆగుతుందిలేవే, ఇప్పుడేంటంట నీకంత కంగారు?
ఆ మీకు నా ఆవేదన కంగారుగానే ఉంటదిలే. ఓ గంట ఆగితే ఆకలి కేకలు పెడతారు కదా, అప్పుడు తెలుసుద్ది.
అబ్బా శారద, ఇప్పుడేమైందని?
ఇంట్లో బియ్యం కొంచెం, దాదాపుగా కూరగాయలు కూడా అయిపోయినాయి. రేపేం చేయాలో తెలియట్లేదు.
అప్పుడే anamika లోపల్నుంచొచ్చి,
అత్తయ్య బాధపడకండి, ఏదో ఒకటి సర్దుకుంటాం. హరీషు, భవ్య, నవ్య కడుపు నిండితే చాలు, మనం ఏదో ఒకటి తిందాంలేండి.
ఇక ప్రసాదు రేడియో ఆఫ్ చేస్తూ, anamika చెప్పింది నిజమే గాని ఈ వర్షం ఇలా కురిస్తే రేపు కూడా పని దొరకదు. ఏం చేయాలో అర్థం కావటంలా.
మీరేం బాధపడకండి మావయ్య, ఏదో ఒకటి చేద్దాం.
బాధ లేకుండా ఎలా ఉంటుంది తల్లి, రెక్కాడితే గాని డొక్కాడని జీవితాలు మనవే.
అవును నిజమే, ఏంటో దేవుడు మనకి ఈ పరిస్థితి ఇచ్చాడు. ఇప్పుడు పిల్లల ఆకలంటే ఏం చెయ్యాలి? అయ్యో అత్తయ్య, ఏదో ఒకటి చేద్దాం, మీరు కంగారు పడకండి. ఇంట్లో కొంచెం బియ్యం మసాలాలు ఉన్నాయి కదా. ఉన్నాయి తల్లి. సరే, మనం ఏదో ఒకటి ఆలోచిద్దాంలేండి.
రమేష్ ఇంట్లోని చిన్న గదిలో పిల్లలతో ఆటలో మునిగి ఉన్నాడు. కానీ అతని మనసు ఇంటి ఆర్థిక పరిస్థితిపైనే ఉంది. అతను ఒక చిన్న ఆటో డ్రైవర్. వర్షం కారణంగా పనికి వెళ్ళటం కుదరట్లేదు. రమేష్ పిల్లలతో ఆడుకుంటూ, హరీష్, నువ్వీరోజు ఏం తినాలనుకుంటున్నావు
నాన్న, chepala biryani తినాలనుంది. గత వారం మనం ఆదివారం తిన్నామే, అదెంత బావుందో. నాకు chepala biryani ఇష్టం, కానీ ఇంట్లో చేపలు లేవు కదా. చేపలు చేపలు
అని నవ్య గోల చేస్తూ ఉంటుంది. anamika ఈ సంభాషణ విని ఒక్కసారిగా ఆలోచనలో పడింది. ఇంట్లోనేమో చేపల్లేవు, డబ్బులు కూడా దాదాపు అయిపోయాయి. కానీ పిల్లల కోసం ఏదో ఒకటి చెయ్యాలని నిర్ణయించుకుంది. వెంటనే శారద వైపు చూస్తూ,
అత్తయ్య, ఈరోజు మనం chepala biryani చేద్దామా? పిల్లలు అడుగుతున్నారు.
చేపల బిర్యానీనా? అబ్బా, నోరూరిపోతుంది. నువ్వైతే బాగా చేస్తావమ్మ కోళ్ళ.
అబ్బో, మీరు ఆగండి. anamika, ఇంట్లో చేపలు డబ్బులు కూడా సరిపో. ఎట్టా? అత్తయ్య, నేను ఒక పని చేస్తాను. మన ఇంటి దగ్గర చెరువు ఉంది కదా, రమేష్తో కలిసి అక్కడికి వెళ్తాను. కొన్ని చేపలు పడతా. బియ్యం కొంచెం ఉన్నాయి, మసాలాలు అవి కూడా ఉన్నాయి. ఏదో ఒకటి చేసేద్దాం.
ఆ ఈ ఆలోచన ఏదో బావుందమ్మా, కానీ వర్షంలో చెరువు దగ్గరికి వెళ్ళటం కష్టం కదూ అని అంటూ ఉండగా రమేష్ అక్కడికి వస్తాడు. నాన్న, నేను anamika వెళ్తాం, పిల్లల కోసం ఈ కష్టమేమీ కాదులే నాన్న. కానీ రమేషు, ఓవైపు జోరుగా వర్షం పడుతుంది కదరా. ఎక్క నాన్న, కాసేపట్లో తగ్గిపోతుందిలే, మరేమీ పర్లేదు. పిల్లలు అడిగిన దాన్ని ఎలా కాదంటాను చెప్పండి
అవును మావయ్య, ఇంట్లో ఎలాగూ కూరగాయలు లేవు, అవి కొనటానికి డబ్బు కూడా లేదు. ఇవైతే డబ్బుతో పనిలేదు కదా. సర్లే అమ్మ కోళ్ళ, మీరు జాగ్రత్తగా వెళ్ళి రండి, నేను ఈలోపు మసాలా నూరుంచుతాను
అని చెప్పగానే anamika రమేష్లు వర్షంలో ఒక పాత గొడుగు, ఒక చిన్న వల తీసుకుని చెరువు దగ్గరికి బయలుదేరారు. చెరువు దగ్గరికి వెళ్ళి చిన్న చేపలు కొన్ని పట్టారు. anamika తన చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ చేపలు పట్టడంలో రమేష్కి సహాయం చేసింది. anamika వలని లాగుతూ,
రమేష్, నాకు చిన్నప్పుడు మా నాన్నతో ఇలా చేపలు పట్టడం గుర్తొస్తుంది. ఆ రోజుల్లో ఇలాంటి వర్షాకాలంలోనే ఎక్కువగా చేపలు దొరికేవి.
నీకు చేపలు పట్టడంలో ఎక్స్పీరియన్స్ కూడా ఉందన్నమాట.
అదేమీ లేదండి, ఆ వయసులో అదొక సరదా అంతే.
నిజమే anamika, ఓ వయసు వచ్చాక అలాంటి సరదాలన్నీ జ్ఞాపకాలుగా మారిపోతాయి కదా.
అవునండి, ఇదిగోండి, ఇప్పుడు పిల్లల పుణ్యమా అని వర్షంలో మనిద్దరం చేపల కోసం వచ్చాం.
అవును, నాకిది భలే మజాగా ఉంది అసలు
సరే సరే, వర్షం కొంచెం తగ్గింది, ముందు ఆ చేపల సంగతి చూడండి
అని anamika అనగానే రమేష్ చేపలు పట్టడం మొదలు పెడతాడు. కొన్ని చిన్న చిన్న చేపలు ఆ వలలో చిక్కుతాయి. anamika, ఇవి బిర్యానీకి సరిపోతాయా?
ఆ చాలండి, మనం పులుసు కూడా పెట్టుకోవచ్చు అనుకుంటా.
అయితే ఈరోజు మన ఇంట్లో చేపల పండగ అనమాట.
ఇదేం కొత్త పండుగండి, ముందు పదండి ఇంటికెళ్దాం. పిల్లలు అత్తయ్య మావయ్య ఎదురు చూస్తూ ఉంటారు.
పద పద అని ఇద్దరూ చకచకా ఇంటికి చేరుకుంటారు. శారద వాకిట్లో కూర్చొని వీళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది.
అబ్బా, ఎక్కడికెళ్లారు? చిన్నపిల్లల కోసం అని ఈ వర్షంలో పడి మరీ వెళ్ళారు.
వచ్చేస్తారులేవే, అన్నింటికీ తొందరే నీకు.
varsham పడుతుంది కదండి, ఆ మాత్రం కంగారుండదా?
నా మాట ఎప్పుడిన్నావు గనక. ఎంతకీ నువ్వు మసాలా సిద్ధం చేసావా లేదా?
ఆ పసుపు, కారం, మిరియాలు అన్నీ నూరు పెట్టేశాను.
అయితే మన కోడలు చెప్పినట్టు biryani పక్కాగా రెడీ చేసేస్తుంది, నువ్వు చూస్తా ఉండు. ఇక రమేషు anamika తడిసి ముద్దయి చెరువు నుంచి ఇంటికి చేరతారు. వాళ్ళ చేతుల్లో ఒక చిన్న డబ్బాలో చేపలుంటాయి.
నానా, అమ్మా వచ్చారా? చేపలు పట్టారా?
నవ్య అప్పుడే తన చిట్టి చిట్టి చేతులు ముందుకు చాపుతూ
చేపలు చూపించు నాకు
అని అడుగుతుంది. అప్పుడు anamika హరీష్ని ఎత్తుకొని,
చూడు బాబు, ఇవే మన చేపలు, బిర్యానీకి రెడీగా ఉన్నాయి. అమ్మా, నిన్ను చూస్తుంటే సూపర్ హీరోలా అనిపిస్తున్నావు. నువ్వు చేపలు పట్టావంటే నాకు చాలా ఆనందంగా ఉంది.
మీ అమ్మ నిజంగానే సూపర్ హీరోరా. ఇంత వర్షంలో మీకోసం నాతో పాటు చేపలు పట్టడానికి వచ్చింది కదా.
అబ్బా సర్లే ఊరుకోండి.
ఈ వర్షాకాలంలో ఇలా మజాగా ఇంట్లో చేపల వాసన, పాటలు, పిల్లల నవ్వులు అన్నీ కలిసి అసలు పండగలాగా అనిపిస్తుంది.
సరే సరే రా anamika, వెళ్ళి వంట చేద్దాము. అత్తయ్య, తప్పనిసరిగా మీరు చేపల్ని శుభ్రం చేయండి, నిన్ను బియ్యాన్ని ఉడికిస్తాను. నీ తెలివితేటలో నన్నెంతో గర్వపరుస్తుంది కోళ్ళ. వయసు వచ్చాక ఇట్టాంటివి చూసినప్పుడు ఆ ఆనందమే కలుగుద్ది. అత్తయ్య, మనమంతా ఒక కుటుంబం కదా, పిల్లల కోసం ఏ కష్టమైనా సరే ప్రేమగా చేస్తే అది మజా అయిపోతుంది.
ఇక శారద చేపల్ని నాజూగ్గా శుభ్రం చేస్తూ ఉంటుంది.
నీ మాటలు వింటా ఉంటే నాకే కళ్ళు నీరైపోతున్నాయి. ఈ మధ్యకాలంలో ఇట్టాంటి కోడలు దొరకడం అరుదే. అత్తయ్య, నేను మీకిచ్చే గౌరవం వల్లే నాకు ఇంత బలంగా ఉండి మనోధైర్యం వస్తుంది.
ఇంట్లో వాసన మారిపోతుంది. బిర్యానీ వాసన ఘుమఘుమలాడిపోతూ అందరి నోరు ఊరేలా చేస్తుంది.
నాన్న, మన బిర్యానీ రెడీ అయిపోయింది.
నీకెలా తెలుసురా? వంటింట్లోకి వెళ్ళి చూసొచ్చావా ఏంటి?
అబ్బా లేదు నాన్న, ఆ బిర్యానీ వాసన చూసావా ఎలా వస్తుందో?
ఏంటోరా ఈ వర్షం మనకి రోజు ఇలా మంచి జ్ఞాపకాల్ని మిగుల్స్తుందని నేను అనుకోలేదు. అవునాన్నా, ఈరోజు నేను ఎంతో నేర్చుకున్నాను. జీవితంలో చిన్న చిన్న ఆనందాల కోసం కొంత కష్టపడ్డం ఎంత గొప్ప అనుభూతో తెలుసా? ఆ మాట అయితే నిజం బాబు. మీ అమ్మ చేసిన పని నాకింకా గుర్తుంది. ఒకసారి కేవలం ఒకే ఒక్క మామిడికాయతో అన్నం చేసి పిల్లలందరికీ పెట్టింది. ఇప్పుడు కోడలు కూడా అదే మార్గంలో నడుస్తుంది. అవునాన్న, anamika లాంటి భార్య దొరకటం, ఈ ఇంటికి కోడలుగా రావటం నిజంగా అదృష్టం అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. కాసేపటికి అందరూ తినటానికి కూర్చుంటారు. బిర్యానీ అందరికీ వడ్డిస్తారు.
అమ్మా, నువ్వు చేసింది టేస్టీగా ఉంది. నేను ప్రతిరోజు ఇదే తింటాను. ప్రతిరోజు అవ్వదు నాన్న, కొన్ని అనుభూతులు అనుభవాలు అప్పుడప్పుడు ఆస్వాదిస్తేనే వాటి విలువ పెరుగుతుంది. చాలా బాగా చెప్పావు కోళ్ళ. సరే అమ్మా, నువ్వెప్పుడు చేస్తే అప్పుడే తింటాం. అంతేకాదు, కానీ ప్రతి కష్టం నువ్వు మిగతా వాళ్ళతో పంచుకుంటే ఆ రోజు ఒక పండుగ అవుతుంది. అవును, ఈ వర్షాకాలంలో ఇట్టాంటివి మాత్రమే మన మనసుని ఆనందింపజేస్తాయి. తినడం కంటే మనం కలిసికట్టుగా ఉన్నామన్న భావన మన బతుకులో అసలైన ఆనందం. అవునత్తయ్య, నిజమే.
మనం ఎంత సంపాదించినా మనం ఏం తింటున్నామన్నదే కాదు, ఎవరితో కలిసి తింటున్నామన్నదే ముఖ్యం. ఈరోజు పిల్లల కోరిక నెరవేర్చడమే కాదు, మనమందరం కలిసి ఆహారాన్ని పంచుకున్నాం. అదే నిజమైన సుఖం. బయట వర్షం ఇంకా మెల్లగా పడుతూనే ఉంది. కానీ ఇంట్లో మాత్రం ప్రేమ నవ్వులతో నిండిపోతుంది. కాసేపటి తర్వాత,
ఈ వర్షాకాలంలో మనం కలిసికట్టుగా ఉన్నామని, పిల్లలు తృప్తిగా నవ్వుతున్నారని చాలు. నాకంతకంటే ఆనందం ఏదీ లేదండి.
నీలాంటి భార్య, కోడలు, అమ్మ దొరికితే ఆ కుటుంబానికి నిజంగానే ఆనందం మేడం.
అబ్బా, మీరొకడు ఎప్పుడు మోసేస్తూనే ఉంటారు.
అబ్బాయి చెప్పింది నిజమే. ఈ రోజుని నేను ఎన్నాళ్ళని గుర్తుంచుకుంటానమ్మా. ఇది మన జీవితంలో గొప్ప గుర్తుగా నిలుసుద్ది. అబ్బా, అంతలా ఏమైపోయింది అత్తయ్య ఇప్పుడు?
లేదమ్మా, నీ నేర్పరితనం మమ్మల్ని అందరినీ సంతోషపెట్టింది. ఉన్నదాంట్లో ఎట్లా ఆనందంగా ఉండాలని నువ్వేగా నేర్పిస్తున్నావు
అంతా మీ మంచితనం మామయ్య
అని anamika అంటుంది. varsham కురుస్తున్నా సరే కలిసుంటే చిన్న జీవితం గొప్ప పండగలా మారుతుంది. పేదరికం కన్నా ఎక్కువ ప్రేమ ఉన్న ఇంట్లో biryani వాసన కన్నా మంచి మనసే మిగిలిపోతుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. anamika అత్తగారితో,
అత్తయ్య, ఇంట్లో ఉండి చాలా బోర్ కొడుతుంది అత్తయ్య. సరదాగా ఎక్కడికన్నా వెళ్దాం అత్తయ్య. ఎక్కడికి వెళ్దాం నువ్వే చెప్పు. మా చిన్నప్పుడు వేసవికాలం వచ్చిందంటే అలా చెరుగట్ల మీదకి వెళ్ళేవాళ్ళం. చేపలు పడుతూ ఉండేవాళ్ళం. కొన్ని చేపలు సింపుల్గా దొరికేవి, ఎందుకంటే నీళ్లుండవు కదా కొన్ని వాటిల్లో. ఎండాకాలం చెరువులు కాలువలు అన్నీ ఎండిపోతూ ఉంటాయి. అప్పుడు చాలా చేపలు తెచ్చుకునేవాళ్ళం అత్తయ్య. ఇప్పుడు కూడా సరదాగా అలా చెట్ల గట్ల మీదకి వెళ్ళి చెరువులో ఉన్న చేపలు పట్టుకొద్దామా? వామ్మో, నలుగురు జుత్తి ఏమనుకుంటారు ఏమో. ఇంకేమైనా చెప్పమ్మా, ఇట్లాంటి మాయదారి పనులు వద్దులే. ఆ నలుగురు ఏమనుకోరులే, కానీ మీరు నాతో పాటు వస్తారా రారా? ఒక మాట చెప్పండి.
అప్పుడు శారద,
సర్లే, తొందరగెళ్ళి మన భర్తలు వచ్చి త్వరగా వచ్చేద్దాం మరి.
అందుకు anamika సరే అంటుంది. ఇక ఇద్దరూ కలిసి చెరువు గట్ల దగ్గరకు వెళ్తారు. అక్కడ చెరువులో గాలం వేసి చేపలు పడుతూ ఉంటారు. చాలాసేపు అవుతుంది. ఎండేమో మండిపోతూ ఉంటుంది.
అమ్మో anamika, ఈ ఎండకు నా వల్ల అవదే, ఇంటికి వెళ్ళిపోదాం పద. ఈ చేపలు కూడా పడట్లేదు. అబ్బా, ఇప్పుడే కదా అత్తయ్య వచ్చింది, అప్పుడే వెళ్ళిపోదాం అంటారేంటి? కొంచెం సేపు ఉందాం అత్తయ్య, నాకు బాగా ఆకలేస్తుంది, అందుకే వెళ్దాం పద అంటున్నా. ఈ ఎండకి నాకు తలనొప్పి వచ్చేస్తుంది. మీరు ఈ మాటలు అంటారని చెప్పే ముందుగానే భోజనము, తలనొప్పి మాత్రలు, జండు బాం కూడా తీసుకొచ్చాను.
ఆ మాట విని శారద, నువ్వు మామూలు దానివి కాదు అని అంటూ ఉండగానే ఇంతలో anamika ఒక పెద్ద చేపని చెరువులో నుంచి పైకి లాగుతుంది. అది చూసి anamika పెద్దగా నవ్వుతూ
అత్తయ్య చూసారా ఎంత పెద్ద చేపను బయటికి లాగాను, మీకు కూడా ఎంత పెద్ద చేప వస్తుంది చూడండి
అని అంటుంది. ఆ మాట విన్న శారద
సరే సరే, అయితే నేను కూడా పెద్ద చేపే పడతా
అని అంటుంది. ఇంతలో శారదకి కూడా ఏదో తగులుతున్నట్టుగా అనిపించటంతో తను బయటకు లాగుతుంది. తీరా చూస్తే అది చేప కాదు, ఒక పెద్ద పాము. పామును చూసి శారద భయంతో కేకలేస్తూ ఉంటుంది.
అమ్మో పాము పాము, వామ్మో పాము
అంటూ అక్కడి నుంచి భయంతో కొంచెం దూరం పరిగెడుతుంది. anamika పెద్దగా నవ్వుతూ ఉంటుంది.
అత్తయ్య ఆగండి, నేను వస్తున్నాను
అంటూ తను కూడా వెళ్తుంది అక్కడి నుంచి. అత్తాకోడళ్ళిద్దరూ ఒక చెట్టు కిందకి చేరుకుంటారు.
ఏంటి అత్తయ్య మీరు ఎలా భయపడ్డారు? అది పాము కాదు, పాములాగా చేపలు కూడా ఉంటాయి కదా, అదే చేప. నిబ్బో అందా, చేపకి పాము కూడా తేడా తెలియట్లేదా? నేల పాము అది. నాకు అసలు ఎంత భయం వేసిందో తెలుసా? ఇంట్లో పుల్లాగా నా మీద అరుస్తూ ఉంటారు, ఇప్పుడేమో పిల్లిలాగా భయంతో పరిగెడుతున్నారు. నాకైతే భలే నవ్వొచ్చింది అత్తయ్య.
వస్తుందమ్మా, నవ్వు వస్తుంది, ఎందుకు రాదు? అది సరే గాని ఇద్దరం భోజనం చేసి మళ్ళీ చేపల ఏటకెళ్దామా?
ఆ మాట వినగానే anamika తప్పకుండా వెళ్దాం అత్తయ్య అంటుంది. ఇక చెరువుగట్టు మీద ఇద్దరూ కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు.
అబ్బా, ఈ చల్లని గాలికి ఈ పొలం మీదట భోజనం చేస్తా ఉంటే ఎంత కమ్మగుందో. నా చిన్నప్పుడు మా నాన్నతో పాటు పొలం వెళ్ళిన సంగతులు గుర్తొస్తున్నాయి. ఈరోజు మళ్ళీ నాకు ఆ జ్ఞాపకాలు గుర్తొచ్చాయే
అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది.
ఊరుకోండి అత్తయ్య, ఎవరైనా మనం ముందు వెనక దేవుడి దగ్గరికి వెళ్లాల్సిందే కదా. వెళ్ళాల్సిందే గాని నా బాల్యంలో ఎన్నో మరుపురాని జ్ఞాపకాలు మిగిలిపోయాయి. నేను పుట్టినప్పుడు తల్లి చనిపోయింది. అందరు నన్ను తల్లిని మింగిన రాక్షసి అన్నారు. కానీ నా తండ్రి మాత్రం నా బంగారు తల్లి అంటూ దగ్గర తీసుకున్నాడు
అంటూ మరింత ఏడవటం మొదలు పెడుతుంది శారద. శారద ఏడవటం మొదటిసారి చూస్తున్న అనామికకి ఏం చేయాలో అర్థం కాలేదు.
అత్తయ్య, మీరు ఇలా ఏడవడం నేను మొదటిసారి చూస్తున్నాను. మీ గుండెల్లో ఏదో బరువుంది, అది ఇంకా మిమ్మల్ని వేధిస్తుంది. అసలు ఏం జరిగింది అత్తయ్య? చెప్పుకుంటే కదా పోయిద్ది. చెప్పండి అత్తయ్య. చెబుతా anamika, నాకప్పుడు పద్దెనిమిదేళ్ళు, అచ్చని నీలాగే ఉండేదాన్ని. అందుకే అందరూ కూడా మీ మేనత్త పోలికలు నీకని వచ్చాయని అందరూ అంటా ఉంటారు కదా నిన్ను. అది నిజమే, నేను వయసులో ఉన్నప్పుడు అచ్చు నీలాగే ఉన్నాను. అత్తయ్య, అయితే నేను మీ వయసుకు వచ్చేటప్పటికి మీలాగే తయారైపోతానా? నేను నా బాధను చెప్పుకోవాలని అనుకుంటుంటే నువ్వేంటి నా మీద జోకులేస్తున్నావా? అయ్యో సారీ అత్తయ్య, చెప్పండి చెప్పండి. సరిగ్గా నాకు పద్దెనిమిదేళ్ల వయసులో మా నాన్నతో పాటు సరదాగా చేపలు పట్టుకుందామని చెరువుకి వెళ్ళా. అప్పుడు నీళ్ళు నిండిపోయి ఉన్నాయి, బురదలో చేపలు తిరుగుతూ ఉన్నాయి. నాన్న వాటిని పట్టుకుంటూ ఉన్నాడు. అప్పుడు నేను, నాన్న నేను కూడా మీతో పాటు చేపలు పడతాను.
వద్దమ్మా, ఈ బురదెందుకో కొంచెం విచిత్రంగా అనిపిస్తుంది. నాకు తెలిసి ఇక్కడ ఏమైనా ఊబుందేమో, నాకెందుకో భయంగా ఉంది.
అయితే మీరు బయటకు వచ్చేయండి నాన్న, ఈ చేపలు సరిపోతేలే, వీటిలో కొన్ని అమ్మి కొన్ని మనం ఉంచుకుందాం
సరేనమ్మా, వస్తున్నాను అని అన్నాడు. అప్పుడే ఒక పెద్ద చేప కనపడింది. అమ్మా, అక్కడేదో చేపుంది, అది పెద్ద చేపలా ఉంది, ఉండు దాన్ని పట్టుకొస్తాను.
అని దాన్ని పట్టుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అప్పుడు ఏమైంది ఏమో తెలీదు, నాన్న చేతికి ఏదో గుచ్చుకున్నట్టు అనిపించింది. నాన్న దాన్నేం పట్టించుకోలేదు. చేప అయితే దొరికింది. ఇక దాన్ని తీసుకుని బయటకు వచ్చాడు. ఇద్దరం కలిసి అలా వెళ్తూ ఉండగా నాన్న నాతో,
ఏదో చేతికి కుట్టిందమ్మా, వేలు బాగా నొప్పిగా ఉంది, ఉన్నట్టుండేంటో చలిజ్వరం వచ్చినట్టుగా అనిపిస్తుంది.
తొందరగా హాస్పిటల్కి వెళ్దాం పదనా అన్నా. ఆ నాన్న అనోలేదు. ఇంతలో నాన్న కుప్ప కూలిపోయాడు. నోటి వెంట నొరగతో అక్కడికక్కడే చనిపోయాడు. అప్పుడు అర్థమైంది నాన్నని పాము గరిచిందని. అప్పటికి జరగాల్సినంత జరిగిపోయింది. అటుగా వస్తున్న సుబ్బయ్య బాబాయ్ నాన్నను భుజాల మీద వేసుకొని ఇంటికి తీసుకొచ్చాడు. నేను బోరున ఏడుస్తున్నాను. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఏడుస్తూనే ఉన్నారు.
పుట్టినప్పుడే తల్లిని మింగేసింది, ఇప్పుడేమో తండ్రిని కూడా పొట్టన పెట్టుకుంది అని నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుతున్నారు. అప్పుడు సుబ్బయ్య బాబాయ్ అని ఉండేవాడు.
నోరు మూసుకొనుండండి. తండ్రి చనిపోయి ఆ పిల్ల బాధపడుతుంటే మీరిలా మాట్లాడుతున్నారు అసలు. నిజానికి ఈ పిల్ల పుట్టిన తర్వాతే వాడి జీవితం మారింది. ఎప్పుడూ తాగి తిరిగేవాడు ఈ పిల్ల వచ్చిన తర్వాత తాగుడు మానేసి బుద్ధిగా పనిచేసుకుంటా ఉన్నాడు. ఆస్తులు సంపాదించాడు. వీడు సంపాదించిన ఆస్తుల్లో ఎవరైనా సంపాదించారా? ఈ పిల్ల లక్ష్మీదేవి. వీడింటికొచ్చి లక్ష్మీదేవిని కూడా తీసుకొచ్చింది. మీరంతా నోరు మూసుకొని ఉండండి.
అయితే ఈ లక్ష్మీదేవిని మీ ఇంటి కోళ్ళగా చేసుకో బాబు
చేసుకుంటాను. నిజానికి నేను ఈ పిల్లకి మామయ్యనే అవుతాను. చిన్నప్పటి నుంచి బాబాయ్ బాబాయ్ అని అలవాటయ్యి బాబాయ్ అని పిలుస్తోంది. కానీ మీరందరూ అన్నందుకైనా నా ఇంటి కోడలుగా చేసుకుని ఈ అమ్మాయి దరిద్ర దేవత కాదు లక్ష్మీదేవత నిరూపిస్తాను
అని అన్నాడు. ఆ తర్వాత కార్యక్రమం అంతా పూర్తయిపోయింది. సుబ్బయ్య చెప్పినట్టుగానే మీ మామయ్య ప్రసాద్కిచ్చి నాకు పెళ్లి చేశాడు. అప్పటి నుంచి మేము సంతోషంగానే ఉన్నాం. బాగా డబ్బు సంపాదించాం, అందరి నోర్లు మూయించాం. తర్వాత సుబ్బయ్య మావయ్య చనిపోయారు. మీ మావయ్యకి ఈ ఊరు ట్రాన్స్ఫర్ అయింది. ఇక అందరం ఇక్కడికి వచ్చి ఇక్కడే స్థిరపడిపోయాం
అంటూ జరిగిన విషయం అంతా చెప్తుంది. ఆ మాటలు విన్న anamika
అయ్యో, ఇంత జరిగిందా అత్తయ్య? అప్పుడు మా నాన్న నీతో పాటు లేడా? మీ నాన్ననే మా నాన్న వేరే వాళ్ళకి దత్తత ఇచ్చాళ్లే. వాళ్ళు అతన్ని బాగానే చూసుకున్నారు, పెళ్లి కూడా చేశారు. తర్వాత యాక్సిడెంట్లో మీ అమ్మ నాన్న చచ్చిపోతే నేను తెచ్చుకొని పెంచుకున్నాను. అత్తయ్య, అయితే నేను కూడా దురదృష్టవంతురాలనేగా. నేను పుట్టిన తర్వాతే కదా అమ్మా నాన్న చనిపోయింది. తప్ప anamika, అట ఎప్పటికీ మాట్లాడబాక. చావు పుట్టుకలు అనేవి భగవంతుని నిర్ణయాలు. దానికి మనం ఏ కారణం అవుతామో, ఎవరి నుదుటిని ఏమి రాసుంటుందో అదే కదా జరుగుద్ది. దానిలో పాపపుణ్యాలకి మనకి సంబంధం ఏమీ లేదు. మనం అదృష్టవంతులమో దురదృష్టవంతులం అనేది మనం చేసే పనుల ద్వారా కాలమే నిర్ణయించుద్ది. ఎప్పుడు నువ్వు అట్ట అనుకోబాక. అయినా నువ్వు ఎంత అదృష్టవంతురాలు కాబట్టి నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాత రమేష్ జీవితం మారిపోయింది. ఉద్యోగం వచ్చింది, మంచి ఇల్లు కట్టాడు, జీతం పెరిగింది, మనం అందరం సంతోషంగా ఉన్నాం. ఇంకెప్పుడు కూడా ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడబాక.
అని అంటుంది. అందుకు anamika సరే అంటుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ భోజనం చేసి కాసేపు అక్కడే విశ్రాంతి తీసుకుంటారు. ఆ తర్వాత శారద,
అమ్మ anamika, త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం పద. మీ మావయ్యలు రమేష్ వచ్చుంటారు.
anamika సరే అంటుంది. ఇద్దరూ అలా వెళ్తుండగా అక్కడే ఉన్న నీళ్లలో చేపలు తిరుగుతూ ఉంటాయి.
anamika, ఇక్కడ చేపలు భలేగున్నాయే, బండ్లు చీర ఒకటి పెట్టాను, అది తీసుకునిరా, చీరతో చేపలు పడదాం. నాకు తెలియకుండా ఎప్పుడు పెట్టారు అత్తయ్య?
నువ్వు చేపలకి వెళ్దాం అన్నావు కదా, అప్పుడే పెట్టా. ఎందుకన్నా ఉపయోగపడుతుందని పెట్టా, ఇప్పుడు ఉపయోగపడుతూ తీసుకొనిరా.
అని అనటంతో తను స్కూటీ దగ్గరికి వెళ్ళి చీర తీసుకొని వస్తుంది. ఇక అత్తాకోడళ్ళు నీటిలో దిగి చేపలు పడతారు. ఇక సంతోషంగా వాటిని తీసుకొచ్చి ఇంటి దగ్గర వండి వాళ్ళ భర్తలకు వడ్డిస్తారు. వాళ్ళు దాన్ని తిని, అబ్బా భలే రుచిగా ఉన్నాయి, చెరువు చేపలనుకుంటా, ఎక్కడ దొరికే మీకు, ఇంటి వెంబడేమన్నా వచ్చాయే ఏంటి? అప్పుడు అత్తాకోడళ్ళిద్దరూ ఒకరి వైపు ఒకరు చూసుకొని నవ్వుతూ జరిగిన విషయం చెప్తారు. అది విని వాళ్ళు, అయితే రేపు మేం కూడా ఖాళీగానే ఉంటాం, అందరం కలిసి చేపల వేటకు వెళ్దాం అనటంతో అందరూ పెద్దగా నవ్వుకుంటారు. ఇక మరుసటి రోజు నిజంగానే అందరూ చేపల వేటకు వెళ్ళి సరదాగా సమయం గడుపుతూ చేపలు తీసుకుని ఇంటికొస్తారు. ఈ వేసవి కాలంలో ఈ అత్తాకోడళ్లలాగా మీరెప్పుడైనా చేపల వేటకు వెళ్తే కింద కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక ఆసక్తికర కథలు మళ్ళీ కలుద్దాం. నమస్తే.